Hi everyone. So Bigg Boss season eight day two episode మీరు అందరు చూసారా? నే నాకైతే చూసిన తర్వాత అబ్బా సోదిరా నాయన అనిపించింది. అసలు డే టూనే గ్రూప్ గేమ్ స్టార్ట్ చేశారేంటి వీళ్ళందరూ? నైనిక నిఖిల్ ఎట్లా చెప్తే అట్లా ఏంటది. అండ్ నిఖిల్, ప్రేరణ ఇంకా యష్మి వీళ్ళైతే డే వన్ నుంచే గ్రూప్ గేమ్ స్టార్ట్ చేసినారు అనిపిస్తుంది నాకు. ఒకరినొకరు ప్రొటెక్ట్ చేసుకుంటూ, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ. ఇంకా నిఖిల్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన అయితే నేనే captain of the of the house అని ఫీల్ అయిపోతున్నాడు. అన్నిటికీ ఆధిపత్యం చెలాయిస్తున్నాడు. ఈయనకి ఎవరో రెస్పాన్సిబిలిటీ ఇచ్చినట్టు ఈయనడు సి ఇనిషియేట్ తీసుకోవడం వరకు it was fine, కానీ అన్నిట్లలో అందరినీ కంట్రోల్ చేస్తూ, అందరినీ మాట్లాడనివ్వకుండా కట్ చేస్తూ అసలు ఈయనే ఏంటో ఏదో ఫీల్ అయిపోతున్నాడు. కానీ అదే ఆయనకి పెద్ద ఇంపాక్ట్ అవుతుందనే విషయం ఆయనకు అర్థం కావట్లేదు అనుకుంటా. And coming to the Bezawada Bebakka, ఆవిడ ఓవర్ యాక్షన్ ఏందో అసలు అర్థమే కావట్లేదు. ఫస్ట్ డే అయితే సైలెంట్గా ఉంది, సెకండ్ డే స్టార్ట్ చేసింది ఆమె డ్రామా కిచెన్లో. ఒకటే కర్రీ వండుతా, ఒకటే చాయ్ ఇస్తా, ఒకటే కాఫీ ఇస్తా, తర్వాత ఎవరు వండుకోకూడదు, ఎవరు కిచెన్లో అడుగు పెట్టద్దు అని చెప్పేసి. అంటే ఇప్పుడు ఆవిడ వండిన కర్రీ నచ్చకపోతే అట్లానే ఉపవాసం ఉండాలా? వాళ్ళకి ఇచ్చిన సరుకుల నుంచి వాళ్ళు వండుకుంటారు, తింటారు, అంతే కదా. సింపుల్ అనిపించింది నాకు. అండ్ అభయ్ చెప్పాడు ఒక పాయింట్, నాకు అది మంచిగా అనిపించింది. ఎవరైనా ఏదైనా వండుకొని తినొచ్చు, కాకపోతే ఆ వండుకోవడానికి యూజ్ చేసిన వెజల్స్ మాత్రం వాళ్ళది వాళ్ళు క్లీన్ చేసుకోవాలని చెప్పి. అది వ్యాలిడ్ అనిపించింది కదా. సి ఇట్లాంటి రూల్స్ పెట్టొచ్చు, కానీ అసలు ఇంకా కిచెన్లో అడుగు పెట్టొద్దు, వంటే చెయ్యొద్దు అని చెప్పేసి మాట్లాడడం అయితే I was waiting for the Saturday episode. So Nagarjuna గారు వచ్చిన తర్వాత వీళ్ళకైతే ఫుల్ క్లాస్ బీకాలని.